ఆర్థిక సహకారాన్ని అందించినటువంటి దాతల యొక్క వివరములు: దిగుబర్తి నారాయణ గారు లింగాలపాడు వారు 75,000 రూపాయలు, అత్తులూరి సత్యనారాయణ గారు లింగాలపాడు వారు 75,000 రూపాయలు, కోగండి వెంకట సత్యనారాయణ గారు బాబు గారు నక్కలంపేట 50,000 రూపాయలు, పారుపల్లి నాగేశ్వరరావు గారు లింగాలపాడు 50,000 రూపాయలు, సిరిమామిళ్ళ సత్యనారాయణ ప్రసాద్ గారు అండ్ రాంబాబు గారు లింగాలపాడు 50,000 రూపాయలు, కొల్లూరి డాక్టర్ కొల్లూరు గురునాథరావు గారు లింగాలపాడు 25,000 రూపాయలు, శ్రీ సుంచు సూరిబాబు గారు లింగాలపాడు 25,000 రూపాయలు, గోగినేని రవిచంద్ర గారు విజయవాడ 20,000 రూపాయలు, వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు తండ్రి విశ్వనాథం గారు లింగాలపాడు వారు 20,000 రూపాయలు, మందడపు శ్రీనివాసరావు గారు లింగాలపాడు 20,000 రూపాయలు, మందడపు వెంకటేశ్వరరావు గారు తండ్రి నారాయణ గారు లింగాలపాడు 15,000 రూపాయలు, ముత్య వెంకటేశ్వరరావు గారు కిరాణా లింగాలపాడు 10,000 రూపాయలు, ఉమ్మినేని పుల్లారావు గారు ముండ్లపాడు 10,000 రూపాయలు, కొల్లూరు చిన వెంకటేశ్వర్లు గారు లింగాలపాడు 10,000 రూపాయలు, గరిమిడి ప్రభాకరరావు గారు తక్కెళ్ళపాడు 10,000 రూపాయలు, కొప్పాకుల శ్రీనివాసరావు గారు ఏఈ గారు నందిగామ 10,000 రూపాయలు, ఉమ్మినేని రమేష్ గారు లింగాలపాడు 10,000 రూపాయలు, శ్రీ గంగవరపు శ్రీనివాసరావు గారు గుత్తావారిపాలెం 10,000 రూపాయలు, సిరిమామిళ్ళ కోటేశ్వరరావు గారు లింగాలపాడు 10,000 రూపాయలు, జాబిశెట్టి మధుసూదనరావు గారు లింగాలపాడు 10,000 రూపాయలు, గుత్తికొండ శేషుబాబు గారు కోనాయిపాలెం 5,000 రూపాయలు, కొండూరు నరసింహారావు గారు అడవిరావులపాడు 5,000 రూపాయలు, సిరిమామిళ్ళ బాబు రమేష్ గారు లింగాలపాడు 5,000 రూపాయలు, మానుకొండ హనుమంతరావు గారు నందిగామ 5,000 రూపాయలు, శ్రీ కొత్త రమేష్ గారు కోనాయిపాలెం 5,000 రూపాయలు, కొల్లూరు పెద్ద బ్రహ్మారావు గారు లింగాలపాడు 5,000 రూపాయలు.
మేళ్ళచెరువు గిత్తలు Sk Ghani Ghani.
కమిటీ సభ్యులు దిగుమతి రాంబాబు గారిని ఈ జత యజమాని సత్కరించి నూతన వస్త్రం బహుకరణ మరియు జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అట్లాగే వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు, పెద్ద శ్రీను గారిని జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆహ్వానితులను, బహుమతి దాతలను ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. నటరాజ్ గారిని, బహుమతి దాత నటరాజ్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రేపు నుంచి వస్తారేమో జనాలు.
కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో పోకల శ్రీనివాస్ నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 250 అడుగుల దూరాన్ని 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలి. అటు చివర ఇటు చివర పూర్తిగా లైన్ టచ్ అవ్వాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 56 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు నాలుగు పళ్ల విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నాలుగు పళ్ల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం 12 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు మధ్యాహ్నం 4 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోకల శ్రీనివాసరావు నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. చెన్నాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోకల శ్రీనివాసరావు నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కడియం మణికంఠ గారు, బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో పోకల శ్రీనివాస్ నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. మీ జత రావాలి, తాడు కట్టుకుని రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కడియం మణికంఠ గారు, బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
హాయ్ బ్రో, నాకు సిగ్నల్స్ లేవు బ్రో, అందువల్ల ఈ వీడియో అనేది క్వాలిటీ రావట్లేదు.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోకల శ్రీనివాస్ నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 4 నిమిషముల ఉన్నది. తాడు కట్టుకుని రెడీగా ఉండాలి.
పూర్తిగా టచ్ అవ్వాలి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
సార్ గారు లోపల రండి. రా కుర్చీలోనే రండి. మీరు అట్టుంటే అట్ట వీళ్ళు మాట్లాడరు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు బ్రహ్మట్లపాలెం చంద్రన్నపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎత్తనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు రావిపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 2 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
ఒక్క నిమిషము ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కడియం మణికంఠ గారు చెన్నాకొండ ఒక చేతితో, చెన్నాకొండ ఒక చేతితో. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. కొంచెం వెనక్కి వేసుకోండి చైర్స్. చెన్నాకొల్లు తగులుతాయండి. 10 దత్తలు.
హలో,
కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇవాళ 15.
సమయము పూర్తయినది.
సంగం 1 2 3 S2. సాయంత్రం నుంచి మొదలైనాయి పందాలు. జూముందరా స్వామి, ఏం చూస్తున్నారా నాయన?
కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము కొంచెం సౌండ్ పెట్టాయి. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3000 అడుగులు. 3000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓకే.